హాయ్ ఫ్రెండ్స్, ఒక పక్క మా వారేమో కాయలు కొట్టించుకొచ్చి శుభ్రం చేస్తున్నారు. నేనేమో వెల్లుల్లిపాయలు బాగు చేస్తున్నాను. చూసారు కదా, ఒకళ్ళకిద్దరు ఉంటేనే కానీ చేసుకోక తప్పదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel chef Manga. నేను ఈరోజు పక్కా కొలతలతోటి కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా పెట్టుకునే విధంగా ఆవకాయ పెట్టడం చూపిస్తున్నాను. చాలా చాలా ఈజీ, కొలతలతో చూపిస్తున్నాను. మనము ఏదో ఒక గిన్నె తీసుకోవాలి. ఇది కానీ ఇది కానీ మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది. దాంతో మనకి 5 ముక్కలు అవ్వాలి. అర్థమైంది కదా? 5 గిన్నెల ముక్కలు అవ్వాలి. మీరు ఏ గిన్నె అయినా తీసుకోండి. నేను ఇగో ఇది పొడవుగా ఉంది, లేదంటే ఇది బౌల్, చూసారు కదా? ఏదన్నా కానీ 5 అవ్వాలి. చూద్దాం.
ఫ్రెండ్స్, వీడియో లెంగ్త్ అయిందని మాత్రం ఏమనుకోవద్దు, తప్పదండి. ఇలాంటివి చేసేటప్పుడు కంపల్సరీ మీకు బాగా అర్థం అవ్వాలనే నేను క్లియర్గా క్లారిటీగా చూపించడం కోసం అని చెప్పి నేను స్లోగా చేశాను. అర్థమైంది కదా friends? Please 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 encourage చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
1, 2, 3, 4, 5. చూసారు కదా, 5 ముక్కలు అయ్యాయి. ఇప్పుడు మళ్ళీ కోల్చుకుందాం.
మొత్తం 11 గిన్నెల ముక్కలయ్యాయి. తెలిసింది కదా. ఇప్పుడు దీంతోటే కొలత కోల్చుకుందాం. ముందేం చేద్దామంటే ముక్కలు బిగవడానికి మనం అన్నీ కొలుచుకునేలోపు ఇందులో నూనె పోసేద్దాం. చూసారు కదా, ఏస్ బ్రాండ్ పప్పు నూనె అనమాట. నేను పప్పు నూనె వాడతానండి. ఆల్మోస్ట్ సగం పోసేసాను. ఇప్పుడు 10 గిన్నెల ముక్కలు కదండి, I mean 11 గిన్నెల ముక్కలు కదా. మనం ఏం చేద్దామంటే అన్నీ తలో 2 గిన్నెలు తీసుకోవాలి. నేను 3 మ్యాంగోస్ కారం కొంచెం కారం తక్కువగా ఉంటుందని చెప్పి నేను ఆశీర్వాద్ కారం కూడా వేస్తానండి. సగం ఇది సగం అది వేస్తాను. సగం ఆశీర్వాద్ కారం, సగం 3 మ్యాంగోస్ కారం.
చూసారు కదా, నిండుగా పోసాను. మీకు ఏదైనా అంతే ఫ్రెండ్స్, ఒక గిన్నెకి 5 గిన్నెల ముక్కలకి ఒక గిన్నె కారం, ఒక గిన్నె ఆవపిండి, ఒక గిన్నె కొంచెం తక్కువగా ఉప్పు. ఇప్పుడు ఇంకో గిన్నె కోసం చేస్తున్నాను. అలాగే పైన ఇంకో గిన్నె ముక్కలు ఉన్నాయి కదండి, కొంచెం వేస్తున్నాను. పావు గిన్నె కూడా వేయలేదు. ఇది పచ్చళ్ళు ఉప్పేనండి, చూసారు కదా. ఇది కూడా 3 మ్యాంగోసే. మనం ఇప్పుడు 2 గిన్నెల కొలత కాబట్టి 3/4 వేసుకున్నానండి. 3/4 కప్పు ఒక గిన్నె, మళ్ళీ 3/4 కప్పు ఒక గిన్నె. అలాగే పైన ఒక గిన్నె 2 ముక్కలు ఉన్నాయి కాబట్టి ఒక చారెడు వేస్తాను. కావాలంటే మనము మూడో రోజు కలుపుకోవచ్చు. మామూలుగా మా కొలత అయితే అన్నీ కలిపిన గుండ ఒక గిన్నె అయితే గిన్నెన్నర ముక్కలు వేస్తామండి. అది కొలత యాక్చువల్గా. కాకపోతే మీలాంటి కొత్తగా పెళ్ళైన వాళ్ళు పెట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసమని కొలతలతో చూపిస్తున్నాను. చిన్నగా కొంచెమైనా పెట్టుకోవచ్చు కదా అందుకని.
ఇదిగోండి, మేమైతే ఇలాగే పెట్టుకుంటామండి. ఇంకో గిన్నెడు కొంచెం మిగిలింది ఇంత, అది పైన వేసిన ముక్కలకి సరిపోతుంది. ఇప్పుడు చారెడు మెంతులు, అలాగే పసుపు. పసుపు వేయడం మర్చిపోకండి. ఫస్ట్ థింగ్ శుభం, రెండోది ఏంటంటే ప్రిజర్వేటివ్గా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ డబ్బాలో మనం కలిపింది వేసుకుంటాం కాబట్టి కొంచెం నూనె పోసుకోవాలి. ఇంకో పళ్ళెం తెచ్చుకుంటానండి.
ఈ కొలుచుకున్న గుండెనంతా కూడా పళ్ళెంలో పోసుకుందాము. ఇద్దరుంటే ఈజీ అవుతుందండి. మా వారు ఏదో పనుండి బయటకు వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. సరే, కొంచెం అన్నీ తీసుకోవడం కొంచెం ఇబ్బంది అయింది, కానీ అన్నీ దగ్గర పెట్టుకుంటే ఈజీయేనండి. ఏదో ఒకటి అర మర్చిపోతూ ఉంటాం కదా ఊరగాయ అనేటప్పటికీ, వీడియో చేయాలనేటప్పటికీ చాలా టైం పట్టేస్తుందండి. అదే మనము మామూలుగా చెయ్యాలనుకోండి ఎంతో టైం పట్టదు, టకటక అయిపోతుంది. మనం అన్నీ వేసుకుని చేసేసుకుంటాం, దగ్గర ఉంటాయి కాబట్టి వంటగదిలోనే చేసేసుకుంటాము. వీడియో తీయాలంటే వంటగదిలో కుదరదండి ఇలాంటివన్నీ పెట్టుకోవడానికి. అందుకోసం అని చెప్పి హాల్లో కూర్చొని చేయడం మూలంగా కొంచెం ఇబ్బంది అయిపోతుందన్నమాట ఒకళ్ళు చేసుకోవడానికి. అది ఫ్రెండ్స్, ముక్కలు తెచ్చుకుని శుభ్రం చేసుకోవడమే లేట్ అండి. ఇవాళ రేపు అన్నీ దొరికిపోతున్నాయి కదా బజార్లో.
ఇలా శుభ్రంగా కలిపేసుకోవాలి.
ఎక్కడ ఉప్పు తాలూకు ఉండలు కానీ, ఆవపిండి కానీ, కారం కానీ ఉండల్లాగా లేకుండా చక్కగా కలిపేసుకోవాలి, మొత్తం అంతా కలిసేలాగా.
ఇప్పుడు ఈ ముక్కల్ని నూనెలో నానబెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని ఏం చేయాలంటే ఇలా గరిటెతో తీసుకున్నాం అనుకోండి, నూనె అడుగు నుండిపోతుంది, ముక్కలు లాంటివి బయటకు వస్తాయన్నమాట. చక్కగా ఆ పిండిలో వేసేసుకుని ముక్కల్ని ఇలా డబ్బాలో వేసేసుకోవాలి.
ఇందులో నూనె పోసుకున్నాం కదా,
మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. 10 గిన్నెల ముక్కలకి అన్నీ తలో 2 వేసాను. ఉప్పు, కారం, ఆవపిండి అన్నీ కూడా తలో 2 వేసాను. ఉప్పు కొంచెం తక్కువే వేసాను, చూసారు కదా, 3/4 వేసాను. కావాలంటే మూడో రోజు కలుపుకోవచ్చు. ఇంత లేటుగా చూపిస్తున్నారేంటి ఆవకాయ అనుకుంటున్నారా? నేను ఆల్రెడీ పెట్టేసుకున్నానండి. ఎవరో అడిగారు, చెప్పాను కదా చేసి అమ్ముతానని చెప్పాను కదా, అడిగారనమాట. యుఎస్ పంపిస్తున్నారు. కడుపుతోటి ఉందిటండి వాళ్ళ అమ్మాయి. జూన్లో ఎప్పుడో డెలివరీ అవుతుంది. సో మేము ఇంకా జీలకర్ర పొడి గట్రా వేసుకోమండి, ఇంతే.
డెలివరీ అయ్యేలోపు 2-3 సార్లు తింటుంది కదా అమ్మాయి అని చెప్పి, మరి ఉంటాయి కదండి క్రేవింగ్స్ ఉంటాయి కదా, ప్రెగ్నెన్సీ క్రేవింగ్స్ ఉంటాయి కదా, అది తీర్చాలని పంపిస్తున్నారనమాట.
ఇప్పుడు వెల్లుల్లి ఆవకాయ పెట్టుకుందామండి. అదే ప్రాసెస్లో డబ్బాలో కొంచెం నూనె పోసేసుకుని వెల్లుల్లి ఈ ముక్కలు కారంలో కలిపేసేసుకుని డబ్బాలో వేసేసుకోవడమే. చూసారు కదా, మనం జాడీలో పెట్టుకున్నా కూడా ఇదే పద్ధతి అండి. నేను మొత్తం ఇది ఇచ్చేసిన తర్వాత మిగిలింది నేను జాడీలో పెట్టేసుకుంటాను. వెల్లుల్లిపాయలు కూడా వేసి పెట్టాను అనమాట. చూసారు కదా, చక్కగా ఒలుచుకున్న వెల్లుల్లిపాయలు వేసి. యాక్చువల్గా అయితే మేము మొదటి రోజే కలిపేస్తామండి. చాలామంది మూడో రోజు కలుపుతారు, మేము మొదటి రోజే కలిపేస్తాము. ఎందుకంటే మూడో రోజు నాటికి కాస్త ఊరి మంచి స్మెల్ వస్తుంది కదా, అందుకోసం అని చెప్పి మొదటి రోజే కలిపేస్తాను నేను. అది.
ఇప్పుడు ఈ ముక్కలు నానబెట్టుకున్న ఆయిల్ ఏదైతే ఉందో అది కూడా వేసేసుకుని, ఉన్న వెల్లుల్లిపాయలు వేసేసుకుని ఆ సీసాలో మిగిలిన నూనెని ఏదైతే మనం ముక్కలు నానబెట్టుకున్నామో బేసిన్లో అది కొంచెం అంతా ఈ వెల్లుల్లిపాయ ఆవకాయ దాంట్లో వేసి మిగిలింది కారంలో కలుపుతున్నాను అనమాట. పళ్ళెంలో ఇంకా కొద్దిగా కారం మిగిలింది, గుండ అన్నీ కలిపిన కారం గుండ మిగిలింది. అది ఏం చేస్తానంటే రెండిట్టల్లోనూ వేసేస్తాను, డబ్బాల్లో వేసేసి సర్దేస్తాను అనమాట. అప్పుడు ఏంటంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది, ముక్కలు పిండి సమానంగా సరిపోతాయి అన్నమాట చక్కగా. చాలా ఈజీ అండి. వీడియో చేయడం మూలంగా చాలా లెంగ్తీగా అనిపించింది, కానీ మీకు చాలా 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 ఈజీ అన్నమాట. అసలు నాకు కూడా చాలా టైం పట్టేసింది ఇవన్నీ చెప్తూ చేయడం. ఒక ప్యాకెట్ ఆయిల్ సరిపోలేదండి, ఇంకో ప్యాకెట్ తీసుకుని ఆల్మోస్ట్ ఇంకో సగం దాకా పోసాను. ఏంటంటే ఆవకాయకి నూనె ఉండాలి కదండి. అయినా సరే మళ్ళీ మూడో రోజు కూడా తిరగలిపిన తర్వాత, ఎందుకంటే ఈ లోపల మనకి ఊట కూడా ఊరుతుంది కదండి, ఆ ఊటను చూసుకుని మనము నూనె కలుపుకోవాలి. ముందే పోసేసుకోకూడదు, చారులా అయిపోతుంది. అందువల్ల చూసుకుని మూడో రోజు కలుపుకోవాలన్నమాట. ఉప్పు తక్కువైనా నూనె తక్కువైనా పచ్చడి పాడైపోతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
10 గిన్నెల ముక్కలు,
అలాగే
10 గిన్నెల ముక్కలకి అన్నీ తలో 2 గిన్నెలు వేసాను. ఆవపిండి 2 గిన్నెలు, కారం 2 గిన్నెలు, ఉప్పు 2 గిన్నెలు, అంటే కొంచెం తక్కువగా 2 గిన్నెలు, పసుపు, మెంతులు, ఇందులో వెల్లుల్లిపాయలు వేసాను. క్లారిటీగా వచ్చింది కదా ఫ్రెండ్స్. మూడో రోజు చూద్దాం, ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అసలు ఎందుకో మీరెవ్వరూ కూడా వీడియోస్ చూడట్లేదు, మీకు కంటెంట్ నచ్చలేదా ఏంటి నాకు అర్థం కావట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఓకేనా? చేయి కడుక్కుని వచ్చి మూతలు పెట్టుకుంటాను. బాయ్.
మొత్తం మీద ఇదండి ఆవకాయ ప్రహసనం. ఇప్పటికి ఇలా అయ్యింది. కొంచెం పైనుంచి కొంచెం నూనె పోస్తాను.
ఆవకాయ తిరగ కలుపుదామండి.
ఊటైతే బాగానే వచ్చిందండి. చూసారు కదా, మీకు కనపడుతోంది కదా, ఊటైతే బాగానే వచ్చింది. కలిపిన తర్వాత నూనె ఉప్పు కావాలా వద్దా అనేది చూసుకుందాం. మొత్తం అంతా తీసేసుకున్నాను. ఊటైతే బాగానే వచ్చిందండి, కానీ నూనె సరిపోదు. ఉప్పు చూద్దామండి. ఉప్పు అయితే సరిపోయిందండి. నిన్న కేజీన్నర పోసాం కదా.
ఇవి అందులో పెట్టే.
వెల్లుల్లిపాయలు అయితే ఊరగాయ అయితే గుమగుమలాడిపోతుందండి, స్మెల్ అద్భుతంగా ఉంది. ఇలా ఇంకా వేరే ఏమి వేయం, మీకు తెలిసిందే కదా. శుభ్రంగా కలిపేసేసుకున్నాను. కలిపేసేసి సీసాల్లోకి ఎత్తి పెట్టేశాను. అది ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత బాగుందో, అసలు ఆ నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి అసలు కలుపుతుంటేనే. టేస్ట్ చూశాను, సరిపోయిందండి, అన్నీ సరిపోయాయి. ఇంకేం కలిపే పని లేదు, చక్కగా ఉంది. అవసరమైతే మళ్ళీ ఇంకొకసారి కలుపుకుని పైనుంచి నూనె పోసుకునే పని చూడాలండి. ఇదండి ఆవకాయ ప్రహసనం అయిపోయింది. రెండు కూడా డబ్బాల్లోకి ఎత్తి పెట్టేసుకున్నాను. ఆవకాయన్ని సీసాల్లోకి ఎత్తేసుకున్న తర్వాత జరగబోయేదేంటో మీకు అందరికీ తెలుసు. అది అమృతంతో సమానం, మీకు అందరికీ తెలిసిన విషయమే కదా. చివర్లో
ఆ ఖాళీ బేసిన్లో కొంచెం వేడివేడి అన్నం పెట్టుకొని నూనె వేసుకుని ఊడ్చి కలుపుకొని తింటే ఉంటుంది నా సామిరంగా. ఆవకాయ రుచి అప్పుడేనండి అద్భుతంగా మనకు అనిపించేది. ఎంతమంది చేస్తారు చెప్పండి? ప్రతిసారి అయితే మా మనవరాళ్ళు ఉండేవారండి, పెద్దదో చిన్నదో కొత్త ఆవకాయ టేస్ట్ చూడడానికి ఇలా కలిపి పెట్టడితే దానికి వాళ్ళకి చాలా ఇష్టం. సో ఇంక ఈసారి నేనే టేస్ట్ చూస్తున్నాను. మా వారి భోజనం అయిపోయింది, ఇంకా నేనే తిని చూద్దాం అన్నమాట. ఆయనకి ఇంకా కలిపేదాకా ఆకలి ఆపుకోలేకపోయారు. ఇంకా నేను మాత్రం అన్నం తింటే నేను పచ్చళ్ళు అవి ముట్టుకోనండి, అందుకోసం అని చెప్పి నేను కలిపేసేసి, ఆకలేస్తున్నా సరే కలిపేసేసి పక్కకు పెట్టుకున్నాను అనమాట. చాలా చాలా బాగుందండి, అద్భుతమైన రుచిగా ఉంది, చెప్పద్దు. సో ఇది ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసింది కదా పక్కా కొలతలతోటి ఎలా పెట్టుకోవాలో. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. 5 గిన్నెల ముక్కలు, ఒక గిన్నె కారం, ఒక గిన్నె ఆవపిండి, 3/4 కప్పు, 3/4 గిన్నె ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం మెంతులు, ఒక చారెడు మెంతులు. మీరు ఏ గిన్నె అయినా తీసుకోండి, ఇదే కొలత. 100% నాది గ్యారంటీ. సంవత్సరం కాదు 2 సంవత్సరాలైనా కూడా బాగుంటుంది. ఇంకా మీరు ఏమన్నా యాడ్ ఆన్ చేసుకోవాలనుకుంటే మీ పెద్దవాళ్ళని బట్టి జీలకర్ర పొడి అది కొంతమంది వేస్తారు, వెల్లుల్లిపాయలు పేస్ట్ వేస్తారు, తెలిసిందే కదా. దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Video లెంగ్తీగా ఉందని అనుకోకండి ఫ్రెండ్స్, మీకు అర్థం స్లోగా చూపించాను అంతే.